Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ప్రస్తుతం ప్రతి ఒక్కరి జీవితంలో కూడా Social Media అనేది కీలక పాత్ర పోషిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మనం చూసుకుంటే ఉదయం లేచినప్పటి నుంచే రీల్స్తో ప్రారంభించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మనం ఇప్పుడు చాలా కాంపిటేటివ్ సొసైటీలో ఉన్నాం. కానీ ఒకప్పుడు చదువు కోసం కాంపిటేటివ్ స్పిరిట్తో ఉన్న యువత ఇప్పుడు సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం ఆ కాంపిటేటివ్ స్పిరిట్ని అయితే చూపిస్తున్న పరిస్థితి. ఇలా రాత్రికి రాత్రి సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ లిస్ట్లో మనం చూసుకుంటే బర్రెలక్కా అని ఒక అమ్మాయి వచ్చి బాగా ఫేమస్ అయింది. తర్వాత Uppal balu, లేదంటే ప్రియా ప్రకాష్ వారియర్ అమ్మాయి ఇప్పుడు హీరోయిన్గా కొనసాగుతోంది. అంతేకాకుండా ఇప్పుడు రీసెంట్గా మనం చూసుకుంటే అలేఖ్య పికిల్స్ సిస్టర్స్ కానీ, లేదంటే మన కుంభమేళా మోనాలిసా కానీ, ఇప్పుడు ట్రెండింగ్ యూట్యూబ్లో ట్రెండింగ్ ఏంటంటే అఘోరి వర్షిని. వీళ్ళదైతే ఇంకా అతి జుగుప్సాకరమైన రిలేషన్షిప్ అనే చెప్పాలి. అసలు వీళ్ళెందుకు ఫేమస్ అవుతున్నారు కూడా తెలియని పరిస్థితి. ఫస్ట్ ఈ అఘోరి గురించి మాట్లాడుకుంటే ఈమె ఒక హిజ్రా, అంటే ట్రాన్స్జెండర్, అబ్బాయి నుంచి అమ్మాయిగా మారిన అమ్మాయి. సో అఘోరీగా తను మారింది. ఇప్పుడు తను ఒక మ్యాన్ ఆఫ్ గాడ్గా చెప్పుకుంటూ మొదట తిరిగింది. దాని తర్వాత చాలామంది అమ్మాయిల్ని మోసం చేస్తుంది అని చెప్పి వార్తలు వచ్చాయి. ఇప్పుడు చూసుకుంటే వర్షిణి అనే ఒక అమ్మాయిని తను మరి ఏ విధంగా వశీకరణ ఏమైనా ప్రయత్నించిందో ఏం చేసిందో తెలియదు. అమ్మాయి పూర్తిగా ఈ అఘోరీకి ఎడిక్ట్ అయిపోయి కుటుంబాన్ని వదిలేసి ఈ అఘోరీతో తిరుగుతున్న పరిస్థితి. చివరికి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. అసలు వీళ్ళిద్దరు పెళ్లి ఎలా పాసిబులో కూడా చాలామందికి అందని ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్ ఎప్పుడు ఒక మేల్కి అట్రాక్ట్ అవ్వడం మనం చూస్తాం, కానీ ఇక్కడ వర్షిణి ఫీమేల్. సో ఇప్పుడు ఈ అమ్మాయి వర్షిణి ట్రాన్స్జెండర్కి అట్రాక్ట్ అవ్వడం కానీ, లేదంటే ట్రాన్స్జెండర్ ఈ వర్షిణిని అట్రాక్ట్ అవ్వడం కానీ, నిజంగా ఈ రిలేషన్షిప్కి ఏ పేరు పెట్టాలో అర్థం కావట్లేదు. మొత్తానికి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం అనేది ఇంకొక విచిత్రమైన విషయం. అయితే ఇవన్నీ విచిత్రాలు జరగడం పక్కన పెడితే వాళ్ళకున్న అది ప్రేమో వ్యామోహమో ఏదైనా సరే వాళ్ళు చేస్తున్నదే ఒక తప్పు అయితే దాని మీద Media focus చేయడం అనేది ఇంకా ఇది దిద్దుకోలేని తప్పనే చెప్పాలి. ఎందుకంటే సొసైటీలో చాలా చాలా విషయాలు జరుగుతున్నాయి. వాటన్నింటినీ వదిలేసి వీళ్ళందరినీ కూడా నైట్కి నైట్ ఫేమస్ చేసే ఒక బాధ్యత తీసుకుంది ఇప్పుడున్న మీడియా అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు నేను చెప్పాను ఫేమస్ అయిన వాళ్ళ లిస్ట్. ఆ లిస్ట్లో ఏ ఒక్కరూ కూడా ఒక మంచి పని చేసి ఫేమస్ అయిన వాళ్ళు లేరు, బాగా చదివి ఫేమస్ అయిన వాళ్ళు లేరు, ఒక మంచి ఉద్యోగం తెచ్చుకొని ఫేమస్ అయిన వాళ్ళు లేరు. వాళ్ళు ఎందుకు ఫేమస్ అవుతారో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. అలాంటిది మీడియా వాళ్ళ మీద ఫోకస్ చేసి ఉదయం లేస్తే వాళ్ళకి జూమ్ కాల్స్ తీసుకొని ఇంకొక నలుగురిని తీసుకొచ్చి వాళ్ళతో కన్వర్జేషన్స్ చేపించి, అంటే ఆల్రెడీ ఇది ఒక నెగిటివిటీ. ఈ నెగిటివిటీని ఇంకా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అది అంటే దీన్ని చూసి ఏం నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి అనేది కూడా అర్థం కాని పరిస్థితి. సో ఇలాంటి వాళ్ళని ఫేమస్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి ఉపయోగం ఉండదు. సో దయచేసి మా వైపు నుంచి, మా Filmibeat ఛానల్ నుంచి చెబుతున్నది ఒక్కటే, ఇలాంటి వాళ్ళని ఫేమస్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి ఉపయోగం ఉండదు. అంత బదులు ఏదైనా మంచి పని చేసేవాళ్ళు, లేదంటే మంచిగా చదువుకునే వాళ్ళు, లేదంటే కష్టపడుతున్న వాళ్ళని తీసుకొచ్చి ఆ పర్సన్ని మనం ఫేమస్ చేసిన ఒక యూజ్ అయితే ఉంటుంది. నాకైతే ఇలాగే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.